హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. మన ఛానల్లో lunch box recipes video share చేశానండి. అది చూసిన తర్వాత ఒక ఫ్రెండ్ అడిగారనమాట, అవి అన్నీ కూడా వెజిటబుల్స్, ఎగ్స్, పప్పు దినుసులు ఇవే ఉన్నాయి కదా, లీఫీ వెజిటబుల్స్ కూడా కొంచెం టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించవచ్చు కదా అని అడిగారనమాట. నేను ఆ వీడియో ఆల్రెడీ చేస్తున్నాను అనమాట. అది కంప్లీట్ అయిన తర్వాత పెడదాంలే అనుకున్నాను. ఈ వీడియో అదేనండి. పిల్లలు లీఫీ వెజిటబుల్స్ అంటే అంతగా ఇష్టపడరు కదా, వాళ్ళు ఇష్టంగా తినేలాగా మనం టేస్టీగా అసలు లీఫీ వెజిటబుల్స్ తోటి చేసాము అని తెలియకుండా కూడా పెట్టొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఆకుకూరల్లో ఉండే పోషకాలు పోకుండా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించానండి. అన్ని హెల్దీ రెసిపీసేనండి. పిల్లలకి కనీసం వారానికి 2-3 డేస్ ఇచ్చినా కూడా చాలా హెల్దీగా ఉంటారనమాట. కంప్లీట్ మీల్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. ఇలా పప్పు దినుసులు, వెజిటబుల్స్, అలాగే లీఫీ వెజిటబుల్స్ ఇవన్నీ కూడా యాడ్ చేస్తే పిల్లలు హెల్దీగా ఉంటారనమాట. అలాగే హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లంచ్ బాక్స్ రెసిపీస్ కోసం ఆ వీడియో కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. వీడియో లెంత్ ఎక్కువ అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకుని చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నా ఫస్ట్ రెసిపీ వచ్చి పొనగంటి ఆకు రైస్ అండి. పొనగంటి ఆకుతోటి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చెప్తే తప్ప ఇది పొనగంటి ఆకుతో చేశారని ఎవరికి తెలియదు అనమాట. అలా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలనే కాదు, పొనగంటి ఆకు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళైనా కూడా ఇలా రైస్ చేసుకొని తినొచ్చు. దీనికోసం ఇక్కడ నేను ఒక కట్ట, చిన్న కట్ట తీసుకున్నానండి పొనగంటి ఆకు. ఈ ఆకులు ఒలిచి 2-3 సార్లు బాగా వాష్ చేసుకున్నాను. స్టవ్ పైన ఒక గిన్నెలో వేడి నీళ్లు ఒక గ్లాస్ తీసుకొని కొంచెం మరగనిచ్చాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి నీళ్ళలో ఈ పొనగంటి ఆకు వేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలండి. పొనగంటి ఆకు కొంచెం మందంగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇలా 2 నిమిషాలు ఉంచేసి తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లో తీసుకుంటాము. మరీ ఎక్కువసేపు ఉంటే కలర్ చేంజ్ అవుతుందండి, అందుకని మరీ ఎక్కువసేపు ఉంచొద్దనమాట. ఒక 2 మినిట్స్ చాలు ఆ బాయిల్డ్ వాటర్లో. ఇలా ఇప్పుడు మనం మిక్సీ జార్లో ఈ పొనగంటి ఆకు వేసుకొని 2 పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి కదా, కొంచెం పిల్లలు కొంచెం స్పైసీగా తింటారు అన్నప్పుడు ఇంకొక పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇదంతా కూడా ఒక గ్లాస్ రైస్ కోసం చేస్తున్నాను. ఇక్కడ కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, అలాగే 2 ఇలాచి, ఒక హాఫ్ స్పూను సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వచ్చి షుగర్ వేస్తున్నానండి. ఈ షుగర్ వేసడం వల్ల కలర్ అనేది మారకుండా ఉంటుందన్నమాట. గ్రీనిష్గా ఉంటుంది కదా, అలా గ్రీనిష్గా ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకొని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలన్నమాట. ముందుగానే ఒక గ్లాస్ రైస్ని నేను బాయిల్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా రైస్ బాయిల్ చేయడం నేను చూపించలేదండి, అందరికీ తెలుసు కదా అని చెప్పేసి. ఈ స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని అవి వేగిన తర్వాత ఒక ఆనియన్ వేసి సన్నగా కట్ చేసిన ఆనియన్ కూడా వేసి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇంకా స్పైసెస్ అన్నీ కూడా మనం మిక్సీలోనే వేసాం కాబట్టి ఇంక ఇక్కడ పెద్దగా ఏం ప్రాసెస్ ఉండదండి.
ఈ పేస్ట్ అనేది మనకి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవడం అనమాట. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ రైస్ కూడా నేను 200 గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఇది ఒక చిన్న కట్ట అయితే 200 గ్రామ్స్ రైస్కి సరిపోతుందన్నమాట. ఒక గ్లాస్ రైస్ కుక్కర్లో అయితే గ్లాసున్నర చాలా పొడి పొడిగా వస్తుందండి. కొంతమంది ఏంటంటే గ్లాస్కి 2 గ్లాసులు కూడా వేసుకుంటారు. అది మీ వీలుని బట్టి వండుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఒక గ్లాస్ అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా పచ్చివాసన పోయేలాగా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న ఈ రైస్ వేసి బాగా కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలో అయిపోతుందండి ఇది. మనం మిక్సీ పట్టుకోవడం ఒక్కటేనమాట. చాలా ఈజీగా కూడా అవుతుందన్నమాట. ఇంకా సాల్ట్ కానీ ఒక్కసారి మీరు ఫైనల్గా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, ఒక్కసారి టేస్ట్ చూసుకొని. నేను వేసిన సాల్ట్ సరిపోయిందనమాట, అందుకని ఇంకా వేయలేదనమాట. ఈ జీడిపప్పు పలుకులు వేయడం వల్ల ఏంటంటే కొంచెం పిల్లలకి అలవాటు అయ్యే వరకు అలా వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ పొనగంటి రైస్ రెడీ అయిపోయిందండి. ఇలాగా పిల్లలకి కొంచెం వెరైటీగా చేసి పెడితే ఏంటంటే అదే పప్పు ఇలా పొనగంటి ఆక అంటే అంతగా ఇష్టపడరు అనమాట. దట్టు స్కూల్కి అస్సలు తినరనమాట. మనం అక్కడ ఉండం కదా, అందుకని చెప్పేసి వాళ్ళు వదిలేసేస్తారనమాట. ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఈ జీడిపప్పు వేయడం కూడా వాళ్ళు కొంచెం అలవాటు అయ్యే వరకు ఇష్టంగా తింటారని చెప్పేసి ఇలా జీడిపప్పు వేయడము అంతేకాని. నా సెకండ్ రెసిపీ వచ్చి పాలక్ రైస్ అండి. ఇది దాదాపుగా అందరికీ తెలుసండి, ఇంకా ఎవరికన్నా తెలియకపోతే అని నేను చూపిస్తున్నాను అంతేను. ఇవి 6 days Monday to Saturday recipes లాగా చూపిస్తున్నాను అనమాట. ఇలా పాలకూరతో రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ఒక పాలకూర కట్ట తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని, అలాగే ఇది కూడా కొంచెం బాయిల్ వాటర్లో వేసుకుంటే ఏంటంటే ఈ పాలకూర కూడా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. మనం రైస్ చేస్తున్నాను కదా, నేను ఈ బాయిల్ చేసి ఈ ప్రాసెస్ అంతటిలోపు పక్కన రైస్ కడిగి పెట్టాను అనమాట కుక్కర్లో. దీనికి కూడా ఒక గ్లాస్ రైస్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇది నేను అది రైస్ వండటం అనేది అందరికీ తెలుసు అని చెప్పేసి నేను అది చూపించట్లేదండి. ఇదిగోండి, ఈ పాలకూర కూడా ఈ వేడి నీళ్ళల్లో ఒక 2 మినిట్స్ అలా ఉంచితే ఏంటంటే కొంచెం పచ్చివాసన అనేది ఉండదన్నమాట. ఇదిగోండి, మిక్సీ జార్లో తీసుకొని ఇది కూడా నేను ఇందాక మనం చూసినట్లు ఫస్ట్ రెసిపీ లానే ఉంటుందండి. ప్రాసెస్ అంతా కూడా చాలా వరకు అలాగే ఉంటుంది. మిక్సీ జార్లో అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే పచ్చిమిర్చి పిల్లలు తినే దీన్ని బట్టి ఉంటుందండి. కొంచెం స్పైసీగా తింటే ఒకటి ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. స్పైసీ తక్కువ అయితే కొంచెం పిల్లలు, కొంతమంది పిల్లలు స్పైసీ తక్కువ తింటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒక 2 పచ్చిమిర్చి వేసుకోండి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ సరిపోతుంది అనమాట, ఎక్కువ పట్టదనమాట. అలాగే ఈ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటం కోసం అని చెప్పేసి నేను ఒక హాఫ్ స్పూన్ షుగర్ వేసాను అనమాట. ఇదంతా కూడా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకొని ముందుగానే నేను ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాను కదండి రైస్ అనేది. మనం ఈ ప్రాసెస్ అంతా చేసే లోపు రైస్ బాయిల్ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుందన్నమాట. స్టవ్ పైన ప్యాన్లో 2 స్పూన్లే ఆయిల్ పడుతుందండి, ఎక్కువ పట్టదనమాట. అలాగే ఇందాక చూపించినట్లుగానే జీడిపప్పు అలాగే ఆనియన్స్ వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసి వాసన పోయే వరకు వేయించాలండి. ఇదంతా కూడా చాలా గ్రీనిష్గా ఉంటుందండి, కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. అన్ని రెసిపీస్ కూడా అదే కలర్ఫుల్గా ఉంటుంది. ఇదిగోండి, సిమ్లో పెట్టి మనం ఉంచితే ఏంటంటే ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రైస్ కూడా వేసి, నేను ఒక గ్లాస్ రైస్ అనేది, ఇవన్నీ ఏ రెసిపీస్ అయినా కూడా ఒక గ్లాస్ రైస్ క్వాంటిటీని చెప్తున్నాను అనమాట మీకోసం. దీనికి కూడా నేను ఒక పాలకూర కట్టే తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి ఒక పాలకూర కట్ట సరిపోతుంది అనమాట. మనం సాల్ట్ ఇందాక మిక్సీ పట్టుకున్నప్పుడు వేసానండి. ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోండి, అదే సరిపోతుందండి. నేను అక్కడ వేసింది కూడా చెక్ చేసుకోండి. ఇదిగోండి, పాలక్ రైస్ రెడీ అయిపోయింది కదా. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఒకళ్ళకి తెలియదని చూపిస్తున్నాను అనమాట. Monday to Saturday lunch box recipes కోసం అని చూపించాను, అంతేనండి. చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఈ వీడియోస్లో కొంచెం జీడిపప్పు పలుకులు ఎక్కువగా వాడినట్టు మీకు అనిపించినా కూడా ఇదంతా కూడా పిల్లలకి మనకి ఈ ఆకుకూరలు అనేవి అలవాటు చేయడం కోసమేనండి. కొంచెం అలవాటు అయిన తర్వాత అవి తగ్గించినా కూడా సరిపోతుంది అనమాట. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసరికి కరివేపాకు రైస్ అండి. ఈ కరివేపాకు రైస్ కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ రైస్ ముందుగానే వండాను కదండి. ఇందాక ఇంకెక్కడ కూడా నేను రైస్ వండినవి ఏమి చూపించలేదన్నమాట. ఒక గ్లాస్ రైస్ ఇలాగా కుక్ అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అను కొంచెం సాల్ట్ వేసి ఇలా కలిపి పెట్టుకుంటే ఏంటంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. మీరు ఏ రెసిపీస్కైనా కూడా ఇలాగ రైస్ వేసే వాటికి అన్నిటికీ కూడా ఈ విధంగా అన్నం ఉడికిన తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూను ఆయిల్ సాల్ట్ రెండు వేసి ఇలా కలిపి పెట్టుకుంటే పొడి పొడిగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ నేను ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను కందిపప్పు, అలాగే ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసానండి. ఈ పౌడర్కి ఇదేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ పప్పులన్నీ కూడా కొంచెం సగం వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్కి 5 ఎండుమిర్చి తీసుకున్నాను అనమాట. 5 ఎండుమిర్చి, హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకుని ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఒక పెద్ద కప్పు కరివేపాకు తీసుకొని ఇదంతా కూడా వేయించుకోవాలండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా హెల్దీ అండి. ఇప్పుడు నువ్వులు కావచ్చు, కరివేపాకు కావచ్చు, ఇవన్నీ కూడా నువ్వులు చాలా మంచిది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత మనం కొంచెం స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అవనివ్వాలండి. ఇదంతా కూడా మనం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటాము. ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చల్లగా అయింది కదండి, ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీలో ఇలా పౌడర్ వేసేసుకొని ఇదేంటంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా స్టోర్ చేసుకోవచ్చండి. అలా కొంచెం ఇంతే కరెక్ట్గా వేసుకోవాలని ఏం లేదు, కొంచెం ఎక్కువ వేసుకొని స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు వాడుకోవచ్చు అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుంటుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అలాగే ఒక 3 స్పూన్స్ ఇక్కడ పల్లీలు వేసానండి. ఈ పల్లీలు ఈ రైస్లో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, హాఫ్ స్పూను జీలకర్ర వేసి ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు పొడైనా కూడా మనం ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. పోపులో వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసానండి. ఇలా దంచి వేయడం వల్ల స్మెల్ అనేది బాగుంటుంది అనమాట. రైస్కి ఈ వెల్లుల్లి స్మెల్ అనేది బట్టి చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఒక చిటికెడు పసుపు వేసి ఇవన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ కరివేపాకు వేయించిన మిశ్రమం అంతా ఉంది కదండి, అది వేసుకోండి. సరిపడినంతే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి వచ్చేసరికి ఒక 3 స్పూన్సే పట్టిందండి. మిగతాదంతా మీరు స్టోర్ చేసుకొని మధ్యలో వాడుకోవచ్చు అనమాట. అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టుకున్నా కూడా 1 మంత్ వరకు బాగుంటుంది. అన్నీ ఫ్రై చేసినవే కదండి ఆ పౌడర్ అంతా కూడా. ఇదిగోండి మొత్తం వేసి బాగా కలిపి సాల్ట్ ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి వేసుకోండి. సాల్ట్ ఇలా మొత్తం కూడా వేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కరివేపాకు రైస్ అనేది మంచి ఫ్లేవర్ తోటి ఉంటుందన్నమాట. మనం వేసిన ఈ ఇంగ్రీడియంట్స్ వల్ల. ఇదిగోండి ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కరివేపాకు రైస్ రెడీ అయిపోయిందండి. విత్ ఇన్ 10 మినిట్స్ అండి ఈ రెసిపీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఈ మిగిలిన పౌడర్ అనేది మనం స్టోర్ చేసుకొని అప్పుడప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇలా ముందుగానే రెడీ చేసి పౌడర్ అంతా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నా కూడా మనకి ఏంటంటే అప్పటికప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుంది. వెజిటబుల్స్ ఇంట్లో ఏమీ లేనప్పుడు కానీ ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనం వెల్లుల్లి దంచి వేయడం వల్ల రైస్ అంతటికి ఆ ఫ్లేవర్ అనేది మంచి స్మెల్ వస్తుందండి. బాక్స్ స్కూల్లో వాళ్ళు బాక్స్ ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి ఈ రైస్ కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఫోర్త్ రెసిపీ వచ్చి గోంగూర రైస్ అండి. దీనికోసం అని చెప్పేసి ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఇలా గోంగూర అంతా కూడా ఇలా ఆకులుగా ఒలిచి వాష్ చేయండి. ఇలా ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకుంటే బాగుంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ సరిపోతుందండి, ఎక్కువ పట్టదనమాట ఇది గోంగూర రైస్ కూడా. ఇందులో ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు కొంచెం దంచి వేసుకోండి. ఆ దంచి వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. అలా యాలకులు కాయలు కాయలుగా కాకుండా అలా వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలా పాయలు పాయలు కాకుండా కొన్ని జీడిపప్పు పలుకులు, ఈ జీడిపప్పు పలుకులు అనేది మీ చాయిస్ని బట్టి వేసుకోండి. ఒక స్పూను ఇక్కడ వచ్చేసరికి నేను వేసిన గమనించారా, ఒక స్పూను గుమ్మడి గింజలు, ఒక స్పూను వాటర్ మెలన్ సీడ్స్ అండి. ఈ రెండు వేసుకోవడం వల్ల కొంచెం హెల్దీగా ఉంటుందన్నమాట. మనకి ఈ రైస్ అనేది పిల్లలకి పెడతాం కదా, హెల్దీగా ఉంటుంది. ఇవి కూడా ఇష్టంగా ఉంటాయి అన్నమాట. మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, తినేటప్పుడు బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 3 పచ్చిమిర్చి సన్నగా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. మనకి ఇంకా రైస్కి కారం అంతా కూడా ఈ పచ్చిమిర్చేనండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర కూడా వేసి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. ఈ గోంగూర ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతుందన్నమాట. టైం టేకింగ్ అనేది మనకి సేవ్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఆకులు ఆకులుగా కాకుండా ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేస్తే ఏంటంటే త్వరగా అయిపోతుంది. Morning time lunch box recipes గురించి చెప్తున్నాను కదండి, తక్కువ టైంలో అయిపోతుంది. ఇలా మనం ఈ గోంగూర వెంటనే మగ్గిపోతుందండి. ఈలోగా నేను చెప్తున్నాను, ఇదంతా కూడా ఒక కట్ట గోంగూర తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ రైస్కి అంటే 200 గ్రామ్స్ అలా ఉంటుందండి. అలా చెప్తే ఒక గ్లాస్ రైస్కి ఈ గోంగూర ఒక కట్ట సరిపోతుంది అనమాట. ఇది నేను పుల్ల గోంగూర తీసుకున్నాను. ఇలా గోంగూర అంతా కూడా మగ్గిపోతుందండి మనకి ఆయిల్లోనే. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. లాస్ట్లో రైస్ వేసిన తర్వాత కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఈ సాల్ట్ వేసి ఇదిగో గోంగూర అంతా కూడా బాగా మగ్గిపోయింది అనమాట. బాగా మెత్తగా అయిపోయింది కదా గోంగూర. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ రైస్ కూడా వేసి మనం ముందుగానే బాయిల్ చేసి ఒక గ్లాసున్నర ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఈ రైస్ అంతా వేసి ఈ గోంగూర అంతా రైస్కి పట్టేలాగా కలుపుకోవడమేనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా మంది పుల్లగా ఉంటుందని ఇలా అనుకుంటారు కదా, మనం ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆ పంప్కిన్ సీడ్స్ కావచ్చు, ఇలాగా వాటర్ మెలన్ సీడ్స్, ఇవన్నీ కూడా మనం తినేటప్పుడు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, గోంగూర రైస్ రెడీ అయిపోయింది. పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ గోంగూర రైస్ కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అసలు ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా వస్తారనమాట. ఈ రెసిపీస్ అన్నీ కూడా అంత టేస్టీగా ఉంటాయి. ఎటొచ్చి మీకు కొంచెం జీడిపప్పు ఎక్కువ వాడినట్టు అనిపిస్తుంది, తర్వాత తర్వాత తగ్గించుకోవచ్చు. పిల్లలు తినే దాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదండి, గోంగూర రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసరికి కొత్తిమీర రైస్ అండి. ఈ కొత్తిమీర రైస్ మాత్రం నేను వచ్చేసరికి ఇలాగా ముందుగా రైస్ బాయిల్ చేసి పెట్టుకోకుండా కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఒకసారి ఈ ప్రాసెస్ కూడా చేయండి. రైస్ బాయిల్ చేసి పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక గ్లాస్ రైస్ ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెడుతున్నాను అనమాట. కొంచెం వాష్ చేసి నానబెట్టాను పక్కన. ఈలోగా ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి ఇదంతా కూడా మొత్తం పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాము మనం. ఈలోగా ఇదంతా కుక్కర్లో చేస్తున్నానండి. నేను కొన్ని జీడిపప్పు పలుకులు తీసుకున్నాను, ఒక 2 యాలకులు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, కొన్ని జీడిపప్పు పలుకులు.
ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసి ముందుగానే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కుక్కర్లో చేస్తున్నాను కదా, స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. దీనికి కూడా ఎక్కువ ఆయిల్ అనేది పట్టదండి, 2 స్పూన్స్ సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి మనం ముందుగా తీసుకున్న ఈ హోల్ గరం మసాలా ఉంది కదండి, అవన్నీ కూడా వేసి జీడిపప్పు పలుకులు కూడా వేసి కొంచెం దూరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి కొంచెం దోరగా వచ్చేలాగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ కొంచెం సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇదంతా కూడా ఆనియన్స్ మాడకుండా చూసుకోండి, ఆనియన్స్ మాడితే బాగుండదు అనమాట. ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ కొత్తిమీర పేస్ట్ ఉంది కదండి, ఇది కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకొని ఆయిల్ పైకి తేలే వరకు పచ్చి వాసన పోతే సరిపోతుందండి. కొత్తిమీరలో ఉన్న పచ్చి వాసన పోయే వరకు. ఇదిగోండి ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ ఒక గ్లాస్ రైస్ నానబెట్టానండి. ఒక చిన్న కట్ట కొత్తిమీర తీసుకున్నాను కదా, దానికి ఒక గ్లాస్ రైస్ అనమాట. గ్లాస్ రైస్ ముందుగా నానబెట్టుకున్న ఈ రైస్ కూడా వేసి ఇక్కడ గ్లాస్ తీసుకున్నాను కదండి. నేనుగా వచ్చేసరికి గ్లాస్ గ్లాసున్నర వాటర్ పోస్తానండి. ఇది పర్ఫెక్ట్గా బాగా ఫైన్గా పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంతమంది ఏంటంటే గ్లాస్కి గ్లాసు ముప్పావు పోస్తారు. మీ రైస్ని బట్టి అలా కూడా పోసుకోవచ్చు. కానీ గ్లాసు గ్లాసున్నర పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఒకసారి చూడండి, రైస్ని బట్టి ఉంటుంది అనుకుంటా. మీరు రెగ్యులర్గా వండుకుంటారు కదా, దాన్ని బట్టి చేసుకోవచ్చు. అలా పోసేసుకొని మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఈ వాటర్ ఇదంతా కలిపిన తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను కొంచెంగా వచ్చేసరికి జీరా పౌడరు అలాగే కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ఇవి బాగుంటుంది అనమాట, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిపి మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ సిమ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. 3 విజిల్స్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. నేను ఇక్కడ గ్లాసున్నరే పోసానండి. మరి మేము వాడే రైస్ వల్ల కావచ్చు, ఏదైనా చాలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇదిగోండి కొత్తిమీర రైస్ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవన్నీ కూడా నేను బాస్మతి రైస్తో చేయట్లేదండి. రెగ్యులర్గా మనం ఏ రైస్ అయితే వండుకుంటామో ఆ రైస్ తోటే చూపిస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ తోటి పిల్లల లంచ్ బాక్స్ రెసిపీస్ డైలీ మనం బాస్మతి రైస్ వాడాం కదా, అందుకని రెగ్యులర్ రైస్ తోటే చూపిస్తున్నాను అనమాట. ఇలా జీడిపప్పు పలుకులు అవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా. లాస్ట్ రెసిపీ వచ్చి పుదీనా రైస్ అండి. ఇది కూడా చాలా మందికి తెలుసు ఈ పుదీనా రైస్ కూడా. దీనికోసం నేను ఇక్కడ ఒక కట్ట పుదీనా తీసుకొని ఒలిచి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇదంతా కూడా ఈ పుదీనా మనం పేస్ట్ వేసుకుంటాం అనమాట. 2 పచ్చిమిర్చి వేసుకున్నాను, పిల్లల స్పైసీని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న ముక్క అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను కదా, ఈ పేస్ట్ మనం పక్కన పెట్టుకొని ఇది కూడా కుక్కర్లోనే చేస్తున్నానండి. నేను ఇందాక మనం కొత్తిమీర రైస్ చేసుకున్నట్లుగానే కుక్కర్లోనే చేస్తున్నాను అనమాట. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అలాగే ఇదిగోండి ఈ యాలకులు వచ్చి కొంచెం దంచి వేసుకోమని చెప్తున్నాను కదండి. ఇలా దంచి వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది రైస్ అంతటికి పడుతుంది అనమాట. అదే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక చిన్న ముక్క చెక్క, అలాగే దంచుకున్న ఈ యాలకులు, జీడిపప్పు పలుకులు కూడా వేసి ఇవి కొంచెం దోరగా వేయగలగా వేయించుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి ఈ ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా అని మాడనివ్వకూడదు, ఆనియన్స్ మాడితే అస్సలు బాగుండదు అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఈ పుదీనా పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. దీనికోసం నేను ఒక గ్లాస్ రైస్ ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ రైస్ సరిపోతుంది. ఒక కట్ట చిన్న కట్ట పుదీనా కట్టకి ఒక గ్లాస్ రైస్ అనమాట సరిపోతుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా నేను నార్మల్ రైసే తీసుకున్నానండి. ఈ పుదీనా పేస్ట్ వేసి పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసి ఇక్కడ కూడా నేను గ్లాసుకి గ్లాసున్నరే పోస్తున్నానండి. అదేంటంటే మనం ఈ గ్లాసున్నర లేక ఇంకా కొంచెం ఎక్కువ అనేది మనం తీసుకున్న రైస్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క రైస్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. మనం రెగ్యులర్గా రైస్ వండుకుంటాం కదండి, దాన్ని బట్టి ముందుగా మనం ఎలా వండుతున్నామో దాన్ని బట్టి పోసుకోవచ్చు వాటర్ అనేది. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. వేసి ఒక పావు స్పూను ధనియా పౌడరు, ఒక పావు స్పూను జీరా పౌడర్, ఇంక అంతేనండి, ఇంకేం వేయలేదు. వేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. బాగా కలిపి మనం మూత పెట్టి ఇది కూడా 3 విజిల్స్ సరిపోతుందండి. మనం సిమ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఈ పుదీనా రైస్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఈ రెసిపీస్ అన్నీ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మనం రెగ్యులర్గా అన్నం కూరలు ఇలా వండితే అంతగా ఇష్టపడరు కదా వాళ్ళు, ఇలాంటి వెరైటీ రైస్లు అంటే ఇష్టపడతారు. 3 విజిల్స్ ఏనండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ గ్లాసున్నరే పోసాను. చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది, చాలా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఈ పుదీనా రైస్ కూడా చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇవేంటంటే మనం రైతాలు, ఈ రెసిపీస్ అన్నీ కూడా రైతాతో తినొచ్చు. ఇలా డైరెక్ట్గా కొంచెం పెట్టేసి కొంచెం కర్డ్ పెట్టేసి ఒక బాక్స్లో కర్డ్ పెట్టి పంపించినా కూడా అలా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదండి Monday to Saturday ఇలా లీఫీ వెజిటబుల్స్ తోటి హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపించాను కదండి. ఈ రెసిపీస్ అన్నీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా నార్మల్ రైస్తోనే చేశానండి నేను, ఎక్కడ కూడా బాస్మతి రైస్ అనేది ఎక్కడ వాడలేదన్నమాట. ఇవి అన్ని రెసిపీస్ కూడా ఇలా రైతాను ఒక బాక్స్లో ఇది పెట్టేసి ఒక బాక్స్లో రైతా పెట్టి పంపించినా కూడా చాలా ఇష్టపడతారనమాట పిల్లలు. పెద్దవాళ్ళకైనా కూడా ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కూడా ఇలా తీసుకెళ్ళవచ్చు అనమాట. తక్కువ టైంలో హెల్తీగా తినొచ్చు కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎవరికన్నా యూజ్ అవుతుందేమో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.